అంచేత ఇలాంటి కళలు కానీ శాస్త్రములు కానీ నేర్చుకోవాలంటే ఎలా నేర్చుకోవాలి? దీనికి శిష్య ఆచార్య వ్యవస్థని కూడా ఏర్పరిచారు. ఇది ఇంతకుముందు ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడుకున్నదే అయినా మళ్ళీ ఓసారి చెప్పుకుంటున్నాం. ఇలాంటి విద్య నేర్చుకోవాలన్నా, ఎలాంటి విద్య నేర్చుకోవాలన్నా గురువు దగ్గరికి వెళ్ళే శిష్యుడు ఎలా ఉండాలి, ఆ విద్య నేర్పే గురువు ఎలా ఉండాలి. ఇక్కడ మైత్రేయుడు, పరాశర మహర్షి ఇద్దరిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ భాగాన్ని మనం మాట్లాడుకుని తరువాత లోకాల వర్ణన, గ్రహాల వర్ణన, తరువాత రాజవంశాల వర్ణన విష్ణు పురాణంలో ఎలా జరిగిందో చెప్పుకుంటాం. మొదటగా ఆశ్రయించాల్సిన గురువు ఎలాంటి స్థితి ఉండాలో చెప్పుకునే ముందు ఆశ్రయించడానికి వెళ్ళే శిష్యుడి లక్షణములేమిటి? ఎంచేత శిష్యుడిగా వెళ్ళి నేర్చుకునేటప్పుడు కొన్ని మార్గాలున్నాయి. పుష్కలేన ధనేనవ, నువ్వు ధనము ఇచ్చి గురువు దగ్గర నేర్చుకో. శుశ్రూషయ, గురువు గారిని సేవించి నేర్చుకో. విద్యయా విద్య, ఒక విద్య ఇచ్చి ఇంకో విద్య నేర్చుకో, ఇలా మనకి చెప్పారు. కానీ శుశ్రూషయా వర్ధతే విద్య అని చెప్పి గురువుని సక్రమంగా ఆశ్రయించి ఆయన్ని సేవించుకున్నందువల్ల వచ్చే విద్య ఆచార్య దైవ విద్యా విదిత సాధిష్టం ప్రాపత్. అలాంటి ఉత్తముడైన ఆచార్యుని దగ్గర నేర్చుకున్న విద్య నిలబడుతుంది. దానికోసం శిష్యుడి లక్షణాలు చెప్పారు, పదమూడు లక్షణాలు. ఇది వేదాంత దేశికుల వారు చెప్తారు. సద్బుద్ధి, మంచి బుద్ధి కలిగి ఉండాలి. మంచి బుద్ధి అంటే అర్థమేమిటి? తాను నేర్చుకునే విద్య మీద విశ్వాసం ఉండాలి, నేర్పే గురువు మీద నమ్మకం ఉండాలి. ఇది నేర్చుకున్నందువల్ల లోకానికి క్షేమం కలిగించాలి, ఆత్మక్షేమం కలగాలని ఆలోచన కలగాలి. ఇది సద్బుద్ధి. అంతే తప్ప ఇది నేర్చుకుంటే కీర్తి వస్తుందనో, పది మందిలో గొప్పతనం వస్తుందనో, ధనం సంపాదించుకోగలమో, అధికారం సంపాదించుకోగలమనో, ఇవన్నీ కూడా తరువాత వస్తాయి తప్పనిసరిగా. ఎప్పుడైతే దీపాన్ని వెలిగించామో చీకటి తొలగిపోతుంది, వెలుతురు వస్తుంది, నిజమే. అంచేత అలా పద్ధతిలో నేర్చుకునేవాడే సద్బుద్ధి. సాధుసేవి. లోకంలో చూస్తుంటాం, కాస్త విద్య రాగానే ఇక అందరినీ కూడా చులకన భావంతో చూడడం, చాలా తక్కువగా చూసి మాట్లాడడం, తారతమ్యాలు మరచిపోవడం, పెద్ద చిన్న తెలియకపోవడం, తానే ఘనుడనుకుని అందరినీ కూడా దూషించడం, ద్వేషించడం ఇలాంటివి జరుగుతాయి. కాదు, సాధుసేవి, సాధువైన బుద్ధితోటి అందరినీ సేవించాలి, లేదా సాధువులైన పెద్దలని ఆశ్రయించి బుద్ధి కలిగి ఉండాలి. సాధుసేవి. సముచిత చరిత, నీ ప్రవర్తన, నీ విద్య ఏది అభ్యాసం చేశావో దానికి తగినట్టుగా ప్రవర్తన ఉండాలి. ఈ రోజుల్లో చూస్తుంటాం రకరకాల విద్యలు, సాంకేతిక విద్యలు కావచ్చు, వైద్య విద్యలు కావచ్చు, లేదా మరొక విద్య కావచ్చు, లౌకికమా పారలౌకికమా. ఈ విద్య నేర్చిన వాళ్ళకి తగిన లక్షణము వాళ్ళల్లో ఉంటుందా లేదా ఒక్కసారి గమనిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. మునుపు ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఒక ముప్పై ఏళ్ల కిందటి వరకు అతడు ఏ విద్య సాధించాడో తెలిసేది. అతడి ప్రవర్తన చూచి ఓహో ఇతడు ఈ రంగంలో ప్రసిద్ధుడా అనిపించేది, దీంట్లో కృషి చేశాడా అనిపించేది. కానీ ఇప్పుడు అందరూ ఒకలాగే, ఒక యంత్రంలోంచి వచ్చిన బొమ్మలు ఎలా ఉంటాయో అలాగే ఉంటున్నారు తప్ప వాళ్ళు ఏ విద్యలు నేర్చుకున్నారో తెలియదు, ఏ విద్య ఎంతవరకు వచ్చిందో తెలియదు. అలాంటి స్థితి సముచిత చరిత. నీవు నేర్చుకున్న విద్యకి తగిన ప్రవర్తన కలిగి ఉండాలి. తత్వబోధాభిలాషి, చదువుకోవడం మాత్రమే కాదు, ప్రహ్లాదుడు చెప్పినట్టుగా చదువులలోని మర్మమెల్లా చదివిది తండ్రి. తత్వం అంటారు. అంటే ఏ విద్యకైనా ఒక మూలతత్వం ఒకటి ఉంటుంది, ఆ మూలతత్వాన్ని పట్టుకోవాలి, అది తెలుసుకోవాల్సి ఉంటుంది. తత్వబోధాభిలాషి. శుశ్రూషు, శుశ్రూష చెయ్యాలి. శుశ్రూష అంటే గురువుగారి ఇంట్లో పనులు చేసి పెట్టడం, కాయగూరలు తెచ్చిపెట్టడం, వాళ్ళ పిల్లల్ని స్కూళ్ళకి తీసుకెళ్ళడం, ఇలాంటివి కాదు శుశ్రూష అంటేను. గురువుగారికి సేవ చేయడం ఆవిడో భాగమే, కానీ చెప్పేటప్పుడు వినాలనే కుతూహలం కలిగి ఉండాలి. ఎప్పుడు పూర్తయిపోతుందా చదువు, ఎప్పుడు యోగ్యతాపత్రం డిగ్రీ సర్టిఫికేట్ చేతికొస్తుందా, ఎప్పుడు ఏం చేద్దామా, ఇది కాదు. తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు నేర్చుకోవాలనే లక్షణం కలిగి ఉండాలి. శుశ్రూషు. త్యక్తమానః, అభిమానం వదిలిపెట్టాలి, దురభిమానం వదిలిపెట్టాలి. పొరపాటును గురువేదో ఒక కఠినమైన మాట అంటాడు, దాన్ని మనసులో పెట్టుకుని ఆయన ఏ సమయంలో అన్నారో ఎందుకన్నారో చూసుకోవాలి. అంతే తప్ప నేనింత చేస్తుంటే కృతజ్ఞత కూడా లేదు, నన్ను కాదంటారా, ఇలాంటి అభిమానం పనికిరాదు. అలాగే శాస్త్రము రాగానే నన్ను మించిన వాడనే అహంకారం పనికిరాదు. దుర్యోధనుడు లాంటివాడు అడిగాడు ద్రోణాచార్యుడు, పక్షి కనిపిస్తోందా? కనిపిస్తోంది అన్నాడు. ఇంకేం కనిపిస్తోంది అని అడిగాడు ఆయన. అడిగితే ఏదో చెప్పొచ్చు కదా. ఆఖరికి దూరంగా కూర్చున్న మా నాన్నగారు ధృతరాష్ట్రుల వారి మొహం మీద ఉన్న ముడతలు కూడా కనిపిస్తున్నాయి, నేను నా తండ్రి వల్ల గుడ్డివాడిని అనుకుంటున్నావా అన్నట్ట. అది లక్షణం.